Hi viewers, welcome to our channel. మనం రీసెంట్ గా చూసుకుంటే మొన్ననే ఎల్ఐసి ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ పథకం పేరే ఎల్ఐసి బీమా సఖీ యోజన. ఈ యొక్క పథకాన్ని నరేంద్ర మోడీ గారు ఎల్ఐసి తో కలిసి ప్రవేశపెట్టడం జరిగింది. స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెనుకబడి పోతున్న గ్రామాలలో ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక సహాయం అందించాలనే దృక్పథంతో ఈ యొక్క స్కీమ్ ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ యొక్క స్కీమ్ ఎవరెవరికి ఎక్కువగా ఉపయోగపడుతుందంటే గ్రామీణ మహిళలకు ఈ యొక్క స్కీమ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గ్రామాలలో చాలా మంది మహిళలు డైలీ వేజ్ కూలీలకు వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఖాళీ సమయం దొరికినప్పుడు ఈ యొక్క స్కీమ్ లో జాయిన్ అయ్యి డబ్బు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది చిన్న చితక వ్యాపారాలను చేస్తూ ఉంటారు, కూరగాయలు అమ్ముకోవడం లాంటివి. అలాంటి మహిళలకు కూడా ఈ స్కీమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్కీమ్ ని నరేంద్ర మోడీ గారు హర్యానాలోని పాట్నాలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కీమ్ కి ఎలా అప్లై చేసుకోవాలనేది వివరాలను ఒకసారి చూద్దాం. ఈ స్కీమ్ కి మనం మన ఇంట్లోనే ఉండి మొబైల్ ఫోన్ లో వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ ఫామ్ ని ఫిలప్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎల్ఐసి బ్రాంచ్ కు వెళ్ళి అక్కడ ఎల్ఐసి ఏజెంట్లను కనుక సంప్రదించినట్టయితే వారు మీకు పూర్తి వివరాలను అందించి రిజిస్ట్రేషన్ తో పాటు వారు మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ట్రైనింగ్ తీసుకున్న మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఐఆర్డిఏ ఒక చిన్న టెస్ట్ ను పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క టెస్ట్ లో పాస్ అయిన మహిళలందరికీ ఎల్ఐసి కోడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎల్ఐసి కోడ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కనుక వారికి ఇచ్చినటువంటి ఏవైతే పాలసీలు ఉంటాయో ఆ పాలసీలను నమ్ముకొని డబ్బును సంపాదించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క 24 పాలసీలను అమ్మినందుకు గాను 48,000 అనేది బోనస్ గా ఎల్ఐసి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫస్ట్ ఇయర్ కనుక చూసుకుంటే మీకు ప్రతి నెల 7,000 అనేది స్టైఫండ్ గా వస్తుంది. అదేవిధంగా ఈ 7,000 తో పాటు కమిషన్ కూడా సపరేట్ గా వస్తుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ లో కనుక చూసుకుంటే మీకు ప్రతి నెల 6,000 స్టైఫండ్ గా వస్తుంది, ప్లస్ కమిషన్ కూడా యాడ్ అవుతుంది. అదేవిధంగా థర్డ్ ఇయర్ లో కనుక చూసుకుంటే మీకు 5,000 రావడంతో పాటు ప్లస్ కమిషన్ కూడా వస్తుంది. మరి ఈ 3 ఇయర్స్ గడిచిన తర్వాత మీకు ఎలాంటి స్టైఫండ్ అనేది రావడం జరగదు. మరి ఈ 3 ఇయర్స్ తర్వాత ఏం చేయాలి అంటే ఈ 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ మీరు ఐఆర్డిఏ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఈ ఐఆర్డిఏ ఎగ్జామ్ ని రాసిన తర్వాత ఎవరైతే ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ తో ఈ ఎగ్జామ్ లో పాస్ అవుతారో వారికి ఏజెంట్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే డిగ్రీ పట్టా ఉంటుందో ఆ డిగ్రీ పట్టాతో ఈ యొక్క ఎగ్జామ్ లో ఉత్తీర్ణత పొందుతారో వారికి ఎల్ఐసి ఫీల్డ్ ఆఫీసర్ గా మారేటటువంటి అవకాశం ఉంటుంది. మనం ఇందాక స్టైఫండ్ తో పాటు కమిషన్ గురించి మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు స్టైఫండ్ తో పాటు కమిషన్ కూడా ఎలా వస్తుంది అని ఒకసారి మనం డీటెయిల్డ్ గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ ఇయర్ లో మీకు 48 పాలసీలు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ 48 పాలసీలను మీరు అమ్మినట్టయితే మీకు ప్రతి నెల స్టైఫండ్ 7,000 తో పాటు మీకు కమిషన్ అనేది యాడ్ కావడం జరుగుతుంది. అదే విధంగా మీరు సెకండ్ ఇయర్ లో గనక మీరు అమ్మినటువంటి పాలసీలలో కేవలం 68% పాలసీలను చేసుకున్నట్టయితే మీకు రెండవ సంవత్సరం కూడా మీకు కమిషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ ఇయర్లో కూడా ఈ 65% పాలసీలని రెన్యువల్ చేయించినట్టయితే మీకు థర్డ్ ఇయర్ కూడా ప్రతి నెల స్టైఫండ్ రావడంతో పాటు మీకు కమిషన్ కూడా యాడ్ అవుతుంది. మీకు మొదటి నెల 7,000 స్టైఫండ్ వస్తుంది కాబట్టి 7,000 ఇంటూ 12 నెలలు, సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కాబట్టి 12 నెలలతో క్యాల్కులేట్ చేయగా 84,000 మీ బ్యాంక్ అకౌంట్ లో యాడ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ సంవత్సరంలో మీకు స్టైఫండ్ అనేది ప్రతి నెల 6,000 వస్తుంది కాబట్టి 6,000 ఇంటూ 12 నెలలు కాబట్టి 12తో మల్టిప్లై చేయగా మీకు 72,000 అనేది మీ బ్యాంక్ అకౌంట్ లో యాడ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ ఇయర్ లో కనుక చూసుకుంటే మీకు 5,000 స్టైఫండ్ వస్తుంది కాబట్టి ఈ 5,000ను 12 నెలలకి మల్టిప్లై చేయగా మీకు 60,000 అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు 84,000 ప్లస్ 72,000 ప్లస్ ఈ యొక్క 60,000 ప్లస్ 48,000 ని టోటల్ గా క్యాలిక్యులేట్ చేయగా మీకు 2,64,000 అనేది 3 ఇయర్స్ గాను బ్యాంక్ అకౌంట్ లో యాడ్ అనేది కావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు రెండోసారి ఎగ్జామ్ రాసి ఉత్తీర్ణత పొందిన తర్వాత మీరు ఎల్ఐసిలో పర్మనెంట్ ఏజెంట్ గా మారేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు పర్మనెంట్ ఏజెంట్ గా మారిన తర్వాత, ఫీల్డ్ ఆఫీసర్ గా, డెవలప్మెంట్ ఆఫీసర్ గా మారిన తర్వాత మీకు ప్రతి నెల జీతం రావడం జరుగుతుంది. ఆ యొక్క జీతంతో పాటు మీకు బోనసులు కూడా ఉంటాయి. ఆ బోనసులతో పాటు మీరు జీవితంలో పైకి ఎదిగేటటువంటి అవకాశం కూడా లభిస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటి రకరకాల బెనిఫిట్లను కూడా పొందేటటువంటి